హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు టేస్టీగా ఉండే కొబ్బరన్నం చేసి చూపిస్తాను. దీన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది ట్రై చేయడానికి పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు. చాలా సింపుల్. మనం పులావ్ ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకోవడమే సింపుల్గా. సో దీంట్లోకి ఫస్ట్ బాండి పెట్టేసుకుని ఆయిల్, నెయ్యి వేసుకుని, స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్, అవి యాడ్ చేసుకుని ఒకసారి నేతిలో బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ బిర్యానీ స్పైసెస్ని బాగా వేయించేసుకుని దీంట్లోకి ఒక 4 to 5 biryani ఆకులు కూడా వేసుకుని వేయించేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. మీ దగ్గర చిన్నవైతే 2 తీసుకోండి. ఇలా ఆనియన్స్ని బాగా వేయించుకోవాలన్నమాట. నేనైతే మూత పెట్టుకుని మగ్గించాను. తర్వాత దీంట్లోకి కొంచెం 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండాలి, దంచుకుని వేసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక 4 నుంచి ఒక 5 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటో పండు వేసుకుని వేయించుకోవాలి. టమాటోని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు నచ్చకపోతే టమాటోని స్కిప్ చేయొచ్చు. టమాటో కూడా పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసుకుని టమాటోలు కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర పుదీనా లేదు, మీ దగ్గర పుదీనా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత రైస్ వేసుకుంటున్నాను. కొబ్బరి అన్నానికి బాస్మతి రైస్ కంటే నార్మల్ రైసే బాగుంటుంది, నాకు అదే ఇష్టము. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను, ఇవి బాస్మతి రైస్ ఏం కాదు.
ఇలా రైస్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను నార్మల్ రైసు. 2 గ్లాసులకి 4 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. 4 గ్లాసుల వరకు మొత్తం కొబ్బరి పాలు వేసేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని కలిపేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. కొబ్బరన్నము చికెన్ కర్రీలోకి, మటన్ గ్రేవీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొంచెం పొంగు వస్తుంది కదా, ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలన్నమాట.
15 to 20 minutes దీన్ని కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక 15 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి కలిపితే ఇలా పొడి పొడిగా ఉంటుంది. సో ఇంకా అడుగున నీరేం లేకపోతే కొబ్బరన్నం రెడీ. చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel.